జై జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సభకు నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నటువంటి పార్టీ యొక్క సభ్యత్వ విషయంలో మరి దే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి దాదాపు ఎనభై ఐదు లక్షల సభ్యత్వ నమోదు కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాము. రెండు రాష్ట్రాలతో పాటు ఇక్కడ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఎంతో మరి లేదన్నటువంటి కొందరు ఈ సభ్యత్వ విషయంలో పార్టీ ఉనికిడి ఎలా ముందుకెళ్తుంది అనేది ఉదాహరణకు దాదాపు రెండు లక్షల సభ్యత్వాల వరకు చేర్పించడం జరిగింది. ఇక ముందు పార్టీ అధిష్టానం వర్గము దాదాపు మనకు కొంత సమయం ఇచ్చింది కాబట్టి దాన్ని ప్రజల కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ముందుకు తీసుకెళ్ళి పెద్ద ఎత్తున ఇంకా సభ్యత్వాలను చేర్పించి తెలుగుదేశం పార్టీ చేసినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలందరూ కూడా ఎంతో ఆకర్షితులై ఈ పార్టీని లో సభ్యత్వం తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ ఈ సభ్యత్వం వల్ల ప్రజలకు, ముఖ్యంగా యువతి యువకులకు చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఏదైతే సాఫ్ట్వేర్ హైదరాబాద్ డెవలప్మెంట్ ఏవైతే ఉన్నాయో మరి ఈరోజు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు దృష్ట్యా ఈరోజు ప్రతి ఒక్కరూ చదువుకున్న విద్యార్థిని విద్యార్థులతో పాటు పెద్ద ఎత్తున సభ్యత్వాలు నిర్వహిస్తున్నాము. కావున ప్రతి ఒక్కరూ ఈ సభ్యత్వాలను తీసుకొని మరి వారి యొక్క ఈ జీడిని తీసుకొని ముందుకు పోవాలని కోరుతూ ఈ సభ్యత్వంకు విశేషంగా వస్తున్నటువంటి ఆదరణను చంద్రబాబు నాయుడు చేసినటువంటి పలు కార్యక్రమాలు హైదరాబాద్ నగరంతో పాటు తెలంగాణ వ్యాప్తంగా అతను చేసినటువంటి ప్రతిదీ హై స్కూలే కానీ, తర్వాత మోడల్ హై స్కూలే కానీ, తర్వాత హైటెక్ సిటీ కానీ వీటి అన్ని దృష్టిలో పెట్టుకొని యువతి యువకులు పెద్ద ఎత్తున సభ్యత్వాలకు ముందుకు వస్తున్నారు. కావున తెలంగాణ వ్యాప్తంగా ప్రతి వారు ఈ సభ్యత్వాల నమోదులో తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటు కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు తప్పకుండా తీసుకొని తగు విధంగా మీరు పార్టీకి ఒక మోనోగ్రామ్లా ఉండాలని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాం.
ఎటువంటి ఎన్నికలైనా మున్సిపల్ కానీ, సర్పంచ్ కానీ, అదేవిధంగా కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ ప్రతి దాంట్లో ఒక కీలకమైన పాత్ర ఎలా దేశంలో చంద్రబాబు నాయుడు పాత్ర ఉన్నదో అదేవిధంగా ఇక్కడ యావత్ తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పాత్ర అదేవిధంగా ఉంటుందని ఈరోజు అందరి ముందు నేను సభాముఖంగా చెప్తున్నాను.
నేను అంబర్పేట నియోజకవర్గం చెందిన ఏడేలి సత్యనారాయణ, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ఉపాధ్యక్షుని, నగర కార్యనిర్వాహక కార్యదర్శిని మరియు సీనియర్లో అడ అడక్ కమిటీ మెంబర్ని. ఈరోజు చూసుకున్నట్టయితే మన ఉమ్మడి ఆ రోజుల్లో ఉమ్మడి మన గవర్నమెంట్ ఉన్నప్పుడు మన పెద్దలు గౌరవనీయులు పూజ్యులు అన్న నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా బడుగు బలహీన వర్గాల గురించి అత్యధిక కూడు గుడ్డ నీడు అనే నినాదంతో ముందుకు తీసుకెళ్ళిండు. ప్రజలే దేవుళ్ళు, దేవుళ్ళే నాకు చాలా వెన్నుపోటు, వాళ్ళే నాకు ముఖ్యమన్న ఉద్దేశంతోనే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తూ మరిన్ని డెవలప్మెంట్ కార్యక్రమాల్లో కానీ మన ఆ రోజుల్లో పునాది వేసిన నారా చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ కానీ, తర్వాత ఎయిర్పోర్ట్ కానీ, తర్వాత ఎన్నో కార్యక్రమాలకు ముందు చూపు ట్వంటీ ట్వంటీ ఆ రోజులో ఏదైతే అన్నాడో ఈరోజు ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే నినాదంతో ముందుకెళ్తూ అందరి మన్ననలు పొందుకుంటూ ఈరోజు తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నది అని మేము కంఠపదంగా చెప్పడము జరుగుతుంది. అదేవిధంగా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమము దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల దాకా జరుగుతున్నది. అలాగే యువకులు కూడా ముందుకొచ్చి వాళ్ళ ఇష్టానుసారంగా మేము కూడా తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం తీసుకుంటాము, మాకు చాలా అవగాహన ఉన్నది. బాబు గారి ట్వంటీ ఫార్టీ విజన్ ద్వారా మాకు ఎన్నో మా బతుకులు మాకు జీవితాలు నిలబెట్టిన మహనీయుడు చంద్రబాబు నాయుడు కానీ మాకు చెప్పడం జరిగింది. ఆ విధంగా మేము కూడా ముందుకెళ్తూ ఈ యొక్క ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ.